రామ మందిరం నుంచి తీసుకువచ్చిన శ్రీరాముని అక్షింతలు పట్టణంలోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆ అక్షింతలతో చెన్నకేశవ స్వామి ఆలయం నుంచి యాత్ర ప్రారంభమై ఎర్రవల్లిపాలెం మీదుగా రామ మందిరం వద్ద ఉంచి హారతులు ఇచ్చిన అనంతరం శివాలయం వద్ద శివుని ఆశీస్సులు పొంది ఈ శోభాయాత్రను బంగ్లా సెంటర్ వరకు కొనసాగించారు. మండలంలోని ప్రతి గ్రామానికి ఆయా గ్రామాల్లో నుంచి వచ్చిన సమరసత్వ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆయా గ్రామాల్లో పంపిణీ చేయమన్నారు. జనవరి 22న రామ మందిర ప్రారంభోత్సవ సందర్భంగా ప్రతి ఇంట కనీసం 5 దీపాలు వెలిగించాలని సూచించారు. తొలుత అక్షింతలను మేళతాళాలతో భక్తులతో కలిసి ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఈ అక్షింతలను ప్రతి గ్రామంలోని ప్రతి గడపకు చేరేలా, ఆ శ్రీరాముని ఆశీస్సులు ఉండేలా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. రామ మందిరం నుంచి తీసుకువచ్చిన శ్రీరాముని అక్షింతలు పట్టణంలోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆ అక్షింతలతో చెన్నకేశవ స్వామి ఆలయం నుంచి యాత్ర ప్రారంభమై ఎర్రవల్లిపాలెం మీదుగా రామ మందిరం వద్ద ఉంచి హారతులు ఇచ్చిన అనంతరం శివాలయం వద్ద శివుని ఆశీస్సులు పొంది ఈ శోభాయాత్రను బంగ్లా సెంటర్ వరకు కొనసాగించారు. మండలంలోని ప్రతి గ్రామానికి ఆయా గ్రామాల్లో నుంచి వచ్చిన సమరసత్వ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆయా గ్రామాల్లో పంపిణీ చేయమన్నారు. జనవరి 22న రామ మందిర ప్రారంభోత్సవ సందర్భంగా ప్రతి ఇంట కనీసం 5 దీపాలు వెలిగించాలని సూచించారు. తొలుత అక్షింతలను మేళతాళాలతో భక్తులతో కలిసి ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఈ అక్షింతలను ప్రతి గ్రామంలోని ప్రతి గడపకు చేరేలా, ఆ శ్రీరాముని ఆశీస్సులు ఉండేలా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు చెప్పారు.
మనం ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య ప్రాణప్రతిష్ఠ మహోత్సవం అనేది రేపు జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 12:20 29 నిమిషాలకి ఆ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి దానిలో భాగంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర వారు గ్రామ గ్రామాన పవిత్ర అక్షంతలు అనేది చేర్చమని యోజన చేస్తున్నారు. దానిలో భాగంగా వింజమూరు సంబంధించి ఈరోజు మండలం సంబంధించి ఊరేగింపు శోభయాత్రగా నిర్వహణ జరిగింది. ఇక్కడి నుంచి పంచాయతీలకి, పంచాయతీల నుంచి గ్రామాలకి, గ్రామాల నుంచి రేపు 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ప్రతి కుటుంబానికి ఈ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలు, అయోధ్య గుడి నమూనా చిత్రము, ఆహ్వాన పత్రము ఈ మొత్తము రామ భక్తులు అందజేస్తారని మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం.
ఎదురు చూస్తున్నటువంటి మన అయోధ్య రాముని యొక్క గుడి భవ్య రామ మందిరం ముహూర్తం ఈరోజు రేపు రానున్నది. రేపు జనవరి 22వ తేదీన 11:29 అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి శంకుస్థాపన జరుగుతున్నది.